మా వాళ్ళు అయితే బతుకమ్మ కోసం ఇప్పుడే తంగేడు పువ్వు అయితే తీసుకొని వచ్చారు.
Hi friends.
చూడండి.
Hi friends.
అది ఎక్కడికి పోయి తీసుకొచ్చిర్రు?
ఇగో గటు మన గోదాం దగ్గర, గోదాం కాడ బాగా చెట్లు ఉండే అయితే. అటు దిక్కు పోయినా. మళ్ళీ ఎల్లుండి వరకు మళ్ళీ బాగుండే.
ఇది అంతా ఆకులు ఎక్కువ ఉన్నాయిగా.
లేదు, పువ్వులు ఎక్కువ ఉంటాయి.
ఉన్నాయా?
పువ్వులు బాగున్నాయి. ఇగో కింద కింద బాగా.
వస్తున్నాయి.
ఇగో, ఇగో.
మంచిగా ఉన్నాయి. అవును.
మొత్తం పువ్వే, తంగేడు పువ్వు.
మాకైతే ఫుల్ దొరుకుతుంది ఫ్రెండ్స్ తంగేడు పువ్వు బతుకమ్మ కోసం మేమైతే.
వీళ్ళు చూడండి, దేవునికి మంచిగా తయారు చేస్తుంది. ఇగో చూడండి. ఇలా, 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 ఇలా.
చూడండి ఫ్రెండ్స్, మేము ఇప్పుడే బతుకమ్మకైతే రెడీ చేయడానికి పూలు అయితే ఇవైతే రెడీ చేసుకున్నాం. ఇవైతే తంగేడు పూలు, బంతి పూలు, ఇంకా రోజ్ పూలు, చక్రం పూలు, గుమ్మడి పూలు, గుమ్మడి ఆకులు. ఫస్ట్ ఇవి వేసిన తర్వాతనే బతుకమ్మ పేర్చడం ఆకులు. ఇప్పుడే బతుకమ్మ పేరవడానికి అయితే ఇవన్నీ రెడీ పెట్టాము ఇప్పుడే. తంగేడు పువ్వునైతే ఇప్పుడు మా అత్తమ్మ మడత పెడుతుంది. ఇదిగో చూడండి మా అత్తమ్మ. ఇప్పుడే మడత పెడతాను తంగేడు పువ్వు బతుకమ్మ కోసం.
చూడే.
ఏమైంది? బతుకమ్మ, బతుకమ్మ, అన్ని రాలిపోయినాయి మా పువ్వులు. మా అన్ని రాలిపోయినాయి మా తంగేడు పూలు. మా తంగేడు పూలు అన్ని రాలిపోయినాయి ఫ్రెండ్స్. అంటే ఆకులే ఉన్నాయి, పువ్వులు లేవు, ఏం లేవు.
ఆకులు కూడా లేవు, మడలే ఉన్నాయి అట్టి.
మొత్తం రాలింది. ఛీ.
పెద్ద కొండ అయింది చూడండి ఫ్రెండ్స్. పిన్ని, నీ వాయిస్ పెట్టుకోవచ్చు కదా, దీన్ని తీసేసి.
ఇట్లా పోయేది.
ఇది మంచిగా కూర్చో.
నేను వాడతలేను.
అరే అత్త, నువ్వు కూడా ఇటు జరుగు. ఛీ, ఏం ఛీ. అయ్యో, చెప్పు లేదా? బతుకమ్మ వేస్తాను ఇప్పుడే, ఇప్పుడే స్టార్ట్ చేసినాం. మా అక్క వచ్చి, మా ఆడబిడ్డ వచ్చి ఇప్పుడే స్టార్ట్ చేసింది. ఆగరా అక్క, ఆగు. మళ్ళీ స్టార్ట్ చేసినాం మేము. ఇప్పుడైతే మా ఆడబిడ్డ వచ్చింది, ఇప్పుడే బతుకమ్మ స్టార్ట్ చేసింది. ఎప్పుడు మా ఆడబిడ్డ వచ్చే బతుకమ్మ వేస్తుంది. అవునవును, ఎప్పుడు మా ఆడబిడ్డ వచ్చే బతుకమ్మ వేస్తుంది. ఆమె వచ్చి వేస్తేనే మేము అన్ని అందిస్తాం. నువ్వు వేసినావా అక్క బతుకమ్మ? ఎంత పెద్దగా అయింది మీది?
చిన్నదే.
చిన్నదేనా? అంతేనా?
10 కిలోలు.
10 ఫ్లోర్లు వేరు.
10 ఫ్లోర్లు మా అంటాడు మా అల్లుడు.
చిన్నల్లుడు అన్ని కామెంట్లు చేస్తాడు బాగా.
ఐదు ఫ్లోర్లు అంటే ఏమన్నా అని అంటాను.
సెటైర్లు వేస్తాడు బాగా.
ఐదు అంతస్తులు వచ్చిందంటే ఏమన్నా బిల్డింగ్ కట్టినా నేను మళ్ళీ?
బంతి పూలు ఇవన్నీ తీసుకొచ్చిర్రా మీరు కూడా? ఓకే.
గింత చిన్నది.
బతుకమ్మ అయితే స్టార్ట్ చేసినాం.
అక్క, గింత చిన్నది.
ఇట్లనే ఉంది, అంతా రాలిపోయింది.
అక్క, ఇంత చిన్నది.
అది
గిదా?
పెద్దది చేయొచ్చు.
అవన్నీ.
లాస్ట్ రోజు పెద్దది. చిన్నది ఎవరు పట్టుకుంటారు చెప్తారు. రెండు నేనే పట్టుకోవాలి.
ఆ?
మా అక్కకు ఆడపిల్ల లేరు, మా ఆడబిడ్డకి. మా ఇంట్లో ఆడపిల్లలే లేరు అసలు. బతుకమ్మ ఒక స్టెప్ అయితే అయింది మాది. మంచిగా పెడుతుంది మా అక్క. పెట్టాక చాలా
గిఫ్ట్
సైడ్.
పువ్వు కిందనే పోయి, పువ్వు తీసి కింద పోయి, నింపు అక్క కింద.
పువ్వు పెట్టమంటలేవు.
కింద
ఆకు పోయి.
ఆ పువ్వు తీయి.
మొత్తం ఇది ఆ రెండు పువ్వులు.
ఆ రెండు పువ్వులు.
కొంచెం పోయి.
ఈ చిన్న పువ్వు.
అటు ఇది అక్క పువ్వులు.
ఇవా?
ఇక పోయి.
ఎంత సమానం పోయి మంచిగా. అట్లా పోసి, అట్లా పోయి.
కొంచెం పోయి.
ఆ పూలు పెద్ద, ఇది రాలుతుంది, ఇది పోతే.
పోసుకుంటే నువ్వు అప్పుడే వస్తానంటివి.
పోసి వచ్చినా.
పెట్టింది బాగానే.
మళ్ళీ పెట్టినాక పెద్ద పూలు.
గివి పోయవా? గివి ఏది?
బతుకమ్మ చూడండి మాది. ఎంగిలి పూల బతుకమ్మ. ఇంకా గునుగు ఉన్న పట్టుకుచ్చులు అయితే మస్తు వచ్చు కావచ్చు కాక. అది సద్దుల బతుకమ్మకు పెట్టాలి. అయితే మస్తుండు కదా అక్క?
గోరంట పూలు ఇంత మందం పెట్టుకున్నాను.
గోరంట, గోరంట పూలు పైన పెడితే మస్తు ఉంటుంది.
మీరు పూలు నాదేమో.
ఫైనల్గా మా బతుకమ్మ అయితే అయిపోయింది, ఎంగిలి పూల బతుకమ్మ. ఎలా ఉంది? బాగుందా?
సూపర్.
ఇప్పుడు చిన్న బతుకమ్మను రెడీ చేస్తాను నేనే. ఫైనల్గా మా బతుకమ్మ. దేవుడి దగ్గర అయితే పెట్టినమ్మ బతుకమ్మ. నేను చిన్న బతుకమ్మ ఎత్తాను. చిన్న బతుకమ్మ. అన్ని బంతి పూలే, వేరే పూలు ఏం లేవు.
బతుకమ్మ రెడీ అయింది.
మళ్ళీ ఏమైంది? క్లాత్ ఎందుకంటే మళ్ళీ
మా ఇంటి ఎంగిలి పూల బతుకమ్మలు రెండు. చూడండి మా బతుకమ్మలు ఎలా ఉన్నాయో. బతుకమ్మలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. ఫైనల్గా మా బతుకమ్మ అయితే ఇది. మళ్ళీ మేమైతే సాయంత్రం తీసుకెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, వర్షం ఎట్లా పడుతుందో మా మంచిర్యాల. బతుకమ్మ ఆడే రోజు ఇట్లా వర్షం పడుతుంది. బతుకమ్మ ఎట్లా ఆడడమో ఏమో, వర్షం అయితే ఇట్లా కొడుతుంది చూడండి. వర్షంలో ఆడుల్లి. Rudra, బతుకమ్మ ఎట్లా ఆడుర్రా?
ఎట్లా ఎట్లా అంటే ఆ బతుకమ్మకి ఆ ఛత్రి పెట్టి,
ఫుల్ వర్షం పడుతుంది, ఎట్లా ఆడడం బతుకమ్మ? ఏంది ఫుల్ వర్షం పడుతుంది.
ఛత్రి బతుకమ్మ మీద పెట్టి, ఆ మీద మీద వేరే పెట్టి ఆడుర్రి.
సరే ఓకే,
ఈ గొడుగు పట్టుకొని ఆడుర్రి.
గొడుగు పట్టుకొని ఆడమంటావా? ఓకే.
ఐడియా చూసిరా?
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడుతుంది వర్షం. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మేమైతే ఇలా రెడీ అయ్యాను. అందరూ అయితే ఇట్లా రెడీ అయ్యారు. అందరూ రెడీ అయ్యారు. ఎందుకు తిరుగుతారా కదా? మా లుక్ ఎట్లా ఉంది? బాగున్నావా? మేము ఎలా ఉన్నావు?
ఫైనల్గా కంప్లీట్ చేసుకుంది.
ఇంకెక్కడ జడ వేసుకోవాలి, ఏం వేసుకోవాలి?
ఇంకా జడ వేసుకోలేదు కానీ అయినా కూడా మంచిగానే ఉంది. జడ వేయకున్నా కూడా బాగానే ఉంది.
పూలు
మన అగరబస్తులు ముట్టిస్తుంది. బతుకమ్మ తీసుకుపోవడానికి రెడీ అవుతున్నారు. చూడండి, అలా బొట్టు పెట్టి బయలుదేరుతాము. బతుకమ్మ ఇలా బొట్టు, బతుకమ్మ తల్లికి బొట్టు పెడుతున్నాము. అలా ఆడపడుచులకు సంబరాలు. బతుకమ్మ అంటే భలే తయారవుతారు అందరూ.
వచ్చినా.
ఆడపడుచులు అందరూ కలిసి బతుకమ్మ తీసుకొని రెడీ అవుతారు అందరూ. వస్తున్నారు బతుకమ్మ తల్లిని, మా బతుకమ్మ తల్లిని బయటికి. ఏవో మా వాళ్ళు బతుకమ్మని తీసుకొస్తారు బయటికి.
అక్క, బాగున్నావా అక్క?
అసలు అక్క రెడీ అవుతారు. అక్క కూడా ముగ్గురు రెడీ అయ్యే వరకు.
ఇంకా 9 దాకా రెడీ కాదు.
వచ్చే.
మా ఇంటి బతుకమ్మ. నువ్వనవా?
ఇప్పుడే వీళ్ళ అమ్మ వాళ్ళు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది మా బతుకమ్మ? మేమైతే అందరం లంగావోణీస్ కట్టుకుందామని అందరం అనుకొని అయితే లంగావోణీలు అయితే కట్టుకున్నాము. ప్రతిసారి సారీ కోట్స్ అయితే తీసుకునే వాళ్ళము. ఈసారి సారీస్ ఎందుకులే, లంగావోణీలు అయితే కట్టుకుందామని చెప్పి అందరం అయితే అనుకొని లంగావోణీలు అయితే కట్టుకున్నాము. లంగావోణీలు అయితే అందరం కట్టుకున్నాము. చూడండి, ఫైనల్ లుక్ అయితే అందరిది ఇది. మేమైతే చాలా సేపు అయితే ఆడాము. 12 వరకు అయితే ఆడాము. 12, 1 వరకు అయితే ఆడాము బతుకమ్మ. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం. బతుకమ్మ పాటలు పెట్టుకొని అయితే బాగా డ్యాన్స్ చేసాము, కోలాటం ఆడాము. నన్ను అయితే మొత్తం మా అక్క అయితే రెడీ చేసింది. ఆ లంగావోణి కట్టడము, అదంతా వేయడము, అదంతా మా అక్క అయితే రెడీ చేసింది నన్ను. ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఆడపడుచులకి ఎంత సంతోషంగా అనిపిస్తుందో, ఈ బతుకమ్మ టైంలోనైతే చాలా చాలా బాగా మంచిగా అనిపిస్తుంది.
చిన్నప్పుడైతే బాగా సంతోషం ఉండే. ఎలా అంటే పొద్దుగాల లేచి పూలకు వెళ్ళడము, అవన్నీ తీసుకురావడం అయితే చాలా చాలా బాగా అనిపించేది. ఇదిగో చూడండి బతుకమ్మలు ఎలా ఉన్నాయో, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగానైతే పేర్చారు. చాలా చాలా బాగున్నాయి బతుకమ్మలు అయితే. అందరైతే అన్ని రకాల పూలతోనైతే బతుకమ్మనైతే రెడీ చేసి తీసుకొని వచ్చారు. కొంతమంది అయితే బతుకమ్మల మీద దీపాలు పెట్టుకొని, కొంతమంది అయితే అగరబస్తీలు పెట్టుకొని అయితే తీసుకొని వచ్చారు బతుకమ్మని. తంగేడు పువ్వులు, బంతి పువ్వులు అయితే బాగా పెట్టి బతుకమ్మని అయితే పేర్చారు. బతుకమ్మ పండగ అంటేనే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండగ. ఎందుకంటే షాపింగ్లు చేయడము, చీరలు కొనుక్కోవడము, గాజులు అన్నీ అన్ని రకరకాలుగా కొనుక్కొని అట్లా రెడీ అయ్యి బతుకమ్మని తీసుకొని రావడం అంటే ఆడవాళ్ళకైతే ఎంతో సంతోషం అనిపిస్తుంది. చూడండి ఇక్కడ మేమైతే కోలాటం వేస్తున్నాము పాటల మీద. ఆ మ్యూజిక్ పెడితే మళ్ళీ కాపీరైట్ వస్తుందని నేను మ్యూజిక్ అయితే పెట్టలేదు, అందుకే వాయిస్ ఇస్తున్నాను. అలానైతే చాలాసేపు వరకు మేమైతే 12 వరకు అయితే డ్యాన్స్ చేసాము. ఇక్కడ పిల్లలు చూడండి, మేమైతే బతుకమ్మ ఆడుతుంటే పిల్లలైతే వాళ్ళైతే బాంబులతోనే ఆడుకుంటూనైతే ఉన్నారు. మేము బతుకమ్మ ఆడితే వాళ్ళేమో బాంబులు పేల్చుకుంటూ పక్కనైతే వాళ్ళు ఆట వాళ్ళ ఆట వాళ్ళే ఆడుతున్నారు. ఇక్కడ చూడండి మేమైతే ముగ్గురమే చేస్తున్నాము డ్యాన్స్. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే డ్యాన్స్ చేశారు. ఫైనల్గా ఇద్దరమే డ్యాన్స్ చేస్తున్నాము చూడండి. అలా కొద్దిసేపు చేసాము, తర్వాత మళ్ళీ అందరం అయితే మళ్ళీ చేసాము కొద్దిసేపు. మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము.